శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల యాభై మూడవ సంచిక నవంబర్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని చిట్టి కథల పోటీలో మొదటి చిట్టి కథ. ధనరాజు గారు గొప్ప జమీందారు. ఎరిగి ఎవ్వళ్లకు కాని అయినా ధర్మం చేసినవాడు కాదు. ఆయనకు అవసాన కాలం సమీపించేసరికి ఒక వదంతి వ్యాపించింది. తన ఆస్తంతా పేదలకు పంచిపెట్టబోతున్నాడని. నలుగురు చేరి ఆయన వద్దకు వెళ్ళి, మా మాట ఏం చెప్పావయ్యా ధనరాజా అని అడిగారు. అందుకు జమీందారు వాళ్ళతో, అయ్యో నాయనలారా, పుణ్యం పాపం లేకుండా దైవచింత లేకుండా రెండు చేతుల ఆర్జించి పడేశాను. పది మంది పాడైతే గాని ఒకడు బాగుపడనంటారు. దీన్ని బట్టి చూస్తే పేదల కడుపు కొట్టి కదా మనం ఇంతటి వాళ్ళమయ్యాం అని అనిపిస్తుంది. ఇప్పుడైనా పిడికిలిప్పి పేదల సొమ్ము పేదలకే చెందజేయాలని నిశ్చయించాను. లేకుంటే పుట్టగతులుంటాయా అన్నాడు ఆప్యాయంతో. జనం ఉత్సాహంతో జేజేలు కొట్టారు. ఇంతలో జమీందారు కొడుకులు శోకాలు పెడుతూ వచ్చారు. వాళ్ళను సముదాయిస్తూ ధనరాజు, అబ్బాయిలు, ఇలా నేను ధర్మం చేసినందుకు మీరు విచారించకండి. ఇది ఒక మంచికే వచ్చిందని నమ్మండి. ఏమంటే చేతిలో పైసా లేకుండా నేను జీవితం ప్రారంభించాను. స్వయం కృషి వల్ల ఇంతటి వాణ్ణయ్యాను. మీరు నాలాగే ప్రయోజకులు కావటం నా ఉద్దేశం అని హితవు చెప్పాడు. జమీందారు తన ఆస్తిని ఆ పేదవాళ్ళకి రాసిచ్చి కన్నుమూశాడు. తీరా తర్వాత లెక్కలు చూడగా నగదు నిలువ ముప్పై వేలు, అప్పులు లక్ష యాభై వేలని తేలింది. ఆస్తికి వారసులమంటూ చొచ్చుకొచ్చిన పేదలందరూ తలకొక పన్నెండేసి రూపాయలు రుణదాతలకు ఇచ్చుకోవాలని కోర్టు వారు డిక్రీ ఇచ్చేసరికి వాళ్ళంతా తెల్లబోయారు. ఈ కథ రాసిన వారు పి రుక్మిణి, నెల్లూరు. రెండవ కథ. ఒక ఊళ్ళో ఒక ఆశపోతు రామన్న ఉండేవాడు. వాడు డబ్బు అంటే ఏ పనికైనా ఒడంబడేవాడు. ఈ కీలకం తెలిసిన ఒక పొరుగురువాడు అతని వద్దకు వచ్చి, ఏమండి రామన్నగారు, ఇక్కడికి రెండు కూసల దూరంలో బ్రహ్మాండమైన ఒక పుట్ట ఉంది. ఆ పుట్టలో మహిమగల నాగుమయ్యలున్నాయి. ఆ మహిమల వల్ల మేలు పొందటానికని జనం ముప్పొద్దులా పుట్టకి మొక్కులిడి దక్షిణలు సమర్పిస్తూ ఉంటారు. నేను పుట్టి బుద్ధెరిగినప్పటి నుంచి అందులో డబ్బులు పడుతూనే ఉండటం చూస్తూనే ఉన్నా అని చెప్పాడు. మరైతే పుట్ట తవ్వి ఆ ధనమంతా నువ్వు తీసుకోలేకపోయావా అని అడిగాడు రామన్న. అందుకు వాడు, అమ్మయ్యో, పుట్ట తాకటమే, నాగుమయ్యల జోలికి పోయామంటే రెండు కళ్ళు దించుకుపోవు అన్నాడు పొరుగువాడు. మన వాళ్ళ పిచ్చి నమ్మకాలంటే ఇవే. ఆ పుట్టెక్కడుందో నాకు చూపించు, ఈ రహస్యం పిట్టకైనా తెలియనివ్వకు సుమా అంటూ ఒక ఐదు రూపాయలు వాడి చేతిలో పెట్టాడు రామన్న.
రాత్రికి రాత్రి రామన్న పది మంది కూలీలను వెంటబెట్టుకు వెళ్ళి పుట్ట తవ్వించాడు. నాగుల్ని తరిమేయించాడు. అందులో ఒక నాగు వచ్చి కూలీలలో ఒకరిని కాటువేసింది. వాడి కుటుంబానికి భరణమిచ్చుకోవాల్సి వచ్చింది. తీరా రామన్న పుట్ట అడుక్కంటా తవ్వించి చూడగా సుమారు మూడు వందల రాగి కానీలు మాత్రం కనిపించినాయి. అనగా మూడు రూపాయల చిల్లరన్నమాట. పొరుగురు వాడికి బహుమతి, కూలీవాడి కుటుంబానికి భరణం చేతులు వదిలి ఈ మూడు రూపాయల చిల్లర మాత్రం దక్కింది. ఈ పరాభవానికి రామన్న సిగ్గుపడి బుద్ధి తెచ్చుకున్నాడు. ఈ కథ రాసిన వారు జె రమణ, ఆర్కోనం. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.